ప్రజలందరి సహకారంతోనే గ్రామ అభివృద్ధి సాధ్యమవుతుందని, గ్రామంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని, ఎవరూ ఆందోళన చెందవద్దని గ్రామ స్పెషల్ ఆఫీసర్, మండల పంచాయతీ అధికారి కాజా బసిరుద్దీన్ అన్నారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం గర్రెపల్లి నూతన గ్రామ పంచాయతీలో తొలి గ్రామ సభను అధికారులు గురువారం నిర్వహించారు. అర్హత కలిగిన లబ్ధిదారులకు రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా వంటి పథకాలు అందుతాయని, అపోహలను నమ్మి మోసపోవద్దని కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు బీసా బీరయ్య తెలిపారు. రేషన్ కార్డుల పంపిణీ నిరంతర ప్రక్రియ అని, మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రత్యేక డెస్క్ను ఏర్పాటు చేసి దరఖాస్తులను అధికారులు స్వీకరిస్తారని బీరయ్య తెలిపారు. నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటుకు కృషి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్కు గర్రెపల్లి గ్రామ ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని మంత్రిని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వెన్నంపల్లి సొసైటీ చైర్మన్ బిల్లా వెంకట్రెడ్డి, గ్రామ పంచాయతీ రాజీవ్, జిల్లా నాయకులు గుండారపు శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు Meesa Beeraiah, single window director Kaudagani Mohan Rao, Dokidi Tirupati, Kishan, Vemula Komaraiah, Mamidi Mallesh తదితరులు పాల్గొన్నారు. నూతన గ్రామ పంచాయతీలో గ్రామ సభ ఏర్పాటు చేయడం పట్ల గర్రెపల్లి ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
మీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇంటింటికి అవసరమైతే ఏదైనా తిరగాలనుకుంటే ఏదైనా ఖర్చులు కూడా కావాలి, రవాణా ఖర్చులను కూడా మీ అందరూ మీ అందరు షేర్ చేసుకొని ఇక్కడ ఇండ్ల పనులు కట్టి ఇవన్నీ చేసి మీరు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నారు. మీ అందరి శ్రమ ఇక్కడ గ్రామ పంచాయతీ ఏర్పడింది. గతంలో మీరు ఎంత తిప్పలు పడ్డారో నేను కూడా వెంబడి వచ్చినాం, చూసినాం. ఎమ్మెల్యే గారు ఎక్కువ ఉంటే అక్కడికి వెళ్ళినాం, అవసరం ఇందుర్తిలు ఉంటే ఇందుర్తి వెళ్ళినాం, హనుమకొండ ఉంటే ఒకే రోజు హనుమకొండకి వెళ్ళి ఇందుర్తికి వెళ్ళి మీరు ఎంత శ్రమ పడితే మీరు అందరూ మీ అందరి మీరు చేస్తే ఆ గ్రామ పంచాయతీ మీ ఆకాంక్ష మేరకు మనం గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకున్నటువంటి గ్రామ పంచాయతీలో కొత్తగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ చాలా వసతులు చేసుకోవాల్సి ఉంటుంది, ఇబ్బందులు ఉంటాయి. అధికారులు వారికి కొంచెం కొత్త వారు ఉంటారు, ఎవరో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇస్తారో ఏదో రకంగా జరుగుతూ ఉంటుంది. వచ్చినప్పుడు దాన్ని సరి అమ్మ ఉపాధి హామీలో ఒకటి ఏప్రిల్ నుంచి మళ్ళీ ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగు వరకు, ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఒకటి నుంచి మళ్ళీ ఇరవై నాలుగు సంవత్సరం మార్చి వరకు తీసుకున్నారు. ఆ మార్చి వరకు తీసుకున్న దాంట్లో ఇరవై మూడు ఇరవై రోజులు ఆ సంవత్సరం మొత్తంలో ఇరవై రోజులు పనిచేసి ఉండాలి.
అది వరకు చాలా రోజులు చేసినావు. మార్చి లోపల, ఈ మార్చి తర్వాత ఇప్పుడు చేసింది లెక్కకు రాదు. ఆ లోపల చేసినటువంటి ఇరవై రోజులను దీన్ని లెక్కకు తీసుకొని భూమి లేని వాళ్ళని సెలెక్ట్ చేసారు. దీన్ని బట్టి మీరు భూమి ఉంటే వాళ్ళు.
సైదాపూర్ మండలం లోపల గెరపల్లె కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడిన సందర్భంగా గెరపల్లె గ్రామంలో ఇవాళ మొదటి మొదటి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో ప్రక్రియలో భాగంగా అర్హులందరికీ నాలుగు పథకాలకు సంబంధించినటువంటి అర్హులందరికీ ఈ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. కొంతమంది అభ్యర్థుల జాబితాలో పేరు దక్కనప్పటికీ కొత్త వారు అభ్యర్థుల జాబితాలో ఎవరి అయితే పేర్లు లేవో వాళ్ళ దగ్గర నుంచి కొత్తగా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలు అందరికీ అర్హులందరికీ చివరి వరకు అందే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది. ఈ అర్హులందరికీ కూడా ఈ పార్టీలకు అతీతంగా గ్రామ పంచాయతీలో పార్టీలకు అతీతంగా అందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా చే లాస్ట్ వరకు చివరి దశ వరకు చేరే వరకు చర్య తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని సూచించడం జరిగింది. వారు కూడా కొత్త గ్రామ పంచాయతీ అయిన సందర్భంగా అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి గెరపల్లె గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు సైదాపూర్ మండలంలోని గెర్రెపల్లి గ్రామంలో ప్రశాంతంగా ముగిసిన గ్రామసభ విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్క అధికారులకు, ప్రతి ఒక్క నిరుపేదలకు అందించేలా కృషి చేయాలని కోరుకుంటూ నూతన గ్రామ పంచాయతీ ఏర్పడ్డ సందర్భంగా ఈరోజు గెర్రెపల్లిలో కొత్త కలత నెరవేరింది. గత ప్రభుత్వంలో ఎన్నో వచ్చినా కానీ ఆ ఈరోజు మన ద మన ఊరి దగ్గరికి వచ్చింది కాబట్టి దీన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న రాజీవ్ గారికి, కార్యదర్శి గారు మాకు ఇళ్ళవేళ అందుబాటులో ఉంటూ కొన్ని సమస్యలు ఉన్నాయి, దాన్ని పరిష్కరించాలని వేడుకుంటున్నాము. గత ప్రభుత్వంలో ఈ ఈ పక్క పంటిలో ఒక ల్యాండ్ విషయంలో సుధా దీన్ని శ్రద్ధ తీసుకోవాలి. దాని విషయం మీస ఎల్లో మీద పేరు మీద ఉన్న ల్యాండ్ విషయంలో సుధా వాళ్ళకు సుధా రిజిస్ట్రేషన్ జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్క విషయం సుధా మీడియా మిత్రులు దీన్ని శ్రద్ధ తీసుకొని చేయాలని కోరుకుంటున్నాను.